IPL 2024 సీజన్లో భాగంగా ఉప్పల్ స్టేడియం వేదికగా చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 165 పరుగులు చేసింది. అజింక్య రహానే 35, శివమ్ దూబే 45 పరుగులతో ఆదుకున్నారు. వీరిద్దరూ తప్ప మిగతా వారంతా పెద్దగా ఆకట్టుకునే ప్రదర్శన చేయలేకపోయారు. దీంతో ఆ జట్టు 165 పరుగులు చేసింది. ఇక 166 పరుగుల లక్ష్యంతో ఇన్నింగ్స్ ప్రారంభించిన సన్ రైజర్స్ కు యువ ఓపెనర్ అభిషేక్ శర్మ అదిరిపోయే ఆరంభాన్ని ఇచ్చాడు. 4 సిక్స్లు 3 ఫోర్లు బాదిన అభిషేక్ 12 బంతుల్లోనే 37 పరుగులు చేశాడు. ఇక ట్రావిస్ హెడ్ 31 పరుగులు, ఐడెన్ మార్క్రమ్ 50 పరుగులతో అదరగొట్టడంతో మరో 11 బంతులు మిగిలి ఉండగానే మ్యాచ్ సన్ రైజర్స్ వశమైంది. ఇక మ్యాచ్ ఓటమి అనంతరం CSK కెప్టెన్ Ruturaj Gaikwad స్పందించాడు. ఈ మ్యాచ్లో మా ఓటమికి ప్రధాన కారణం పవర్ ప్లేలో ధారాళంగా పరుగులు ఇవ్వడం, అందుకే ఓడిపోయామని రుతురాజ్ గైక్వాడ్ తెలిపాడు. అలాగే పిచ్ కండిషన్స్ తమ విజయావకాశాలను దెబ్బతీసిందని అన్నాడు. ఇది చాలా స్లో పిచ్. అయితే ఈ పిచ్లో సన్ రైజర్స్ బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. మ్యాచ్ పై పట్టు సాధించిన సన్ రైజర్స్ ఎలాంటి అవకాశం ఇవ్వలేదని రుతురాజ్ గైక్వాడ్ పేర్కొన్నాడు. ముఖ్యంగా ఓ క్యాచ్ నేలపాలు చేయటం, అలాగే ముఖేష్ చౌదరి బౌలింగ్ లో 27 పరుగులు SRH కు లభించాయి. ఇవే మా విజయావకాశాలను మరీ ముఖ్యంగా దెబ్బతీసిందని, అయినా కూడా మేము 19వ ఓవర్ వరకు మ్యాచ్ ను తీసుకెళ్లాం. మరో 10 నుంచి 15 పరుగులు చేసి ఉంటే ఫలితం మరోలా ఉండేదని రుతురాజ్ గైక్వాడ్ చెప్పుకొచ్చాడు.